Neethi Kathalu TV.
అనగనగా బసంతనగర్ అనే ఒక చిన్న పల్లెటూరు. ఆ ఊరిలో భీమయ్య కుటుంబం ఉండేది. భీమయ్యకు తల్లిదేవి, భార్య లక్ష్మి, కొడుకు రాము ఉండేవారు. భీమయ్య ఎప్పుడూ ఉత్సాహంగా ఉండేవాడు. కాని ఆలోచనలతో కాదు, మితిమీరిన స్వేచ్ఛ, మద్యం అలవాట్లు, పని వదిలేసే అలవాట్లు, ఇలాంటి వాటితోనే గడిపేవాడు కాలం. దాంతో వాళ్ళ కుటుంబం ఎన్నో బాధలనుభవించేది. ఇప్పుడు తాగుడేనా నీ పని? కొంచెమైనా బుద్ధుండాలండి ఇలా ప్రవర్తించడానికి. కష్టపడడం, ఆ డబ్బుని తగలబెట్టడం, ఇదే నీకు తెలిసిన పని. మనకంటూ ఒక కొడుకున్నాడు, మర్చిపోయావా? వాడి జీవితం కోసం ఆలోచించావా? ఇదంతా చూడ్డానికే నేను ఇంకా ఇన్ని రోజులు బ్రతికున్నానా? పాపం లక్ష్మి కష్టపడి డబ్బులు తెస్తుంది, నువ్వేమో ఇలా డబ్బు వృధా చేస్తున్నావు. నువ్వు నా కొడుకని చెప్పుకోవడానికి చాలా బాధగా ఉందిరా. భీమయ్య తల్లన్న మాటలకు కోపం తెచ్చుకొని లక్ష్మి కూలీ చేసి తెచ్చిన అన్నాన్ని గిన్నెలో పెడుతూ ఉండగా భీమయ్య కోపంతో అది తన్నేస్తాడు. భీమా, నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందారా? నిన్నెలా పెంచానో మర్చిపోయావా? చిన్నప్పుడే మీ నాన్న చనిపోతే కూలి పనికి వెళ్ళి ఎండా వాన అని చూడక కష్టపడి డబ్బులు సంపాదించాను. కొంత పొలాన్ని కొన్నాను. మనకి సొంత పొలం ఉంటే మనమే స్వయంగా వ్యవసాయం చేసుకుందాము అని, అలాగే నువ్వు బ్రతకడానికి కూడా సులభమవుతుంది అని ఆలోచించి కొంత పొలాన్ని సంపాదించాన్రా. కాని నువ్వు ఇప్పుడేం చేస్తున్నావురా? నీ తండ్రి నీకు లేక నువ్వు కష్టపడకుండా ఉండడానికి నేనెంతో కష్టపడ్డాను. కాని ఇప్పుడేంటి, నీ కొడుకు పరిస్థితి అంతే. ఒకటే తేడా, అప్పుడు మీ నాన్న లేడు, ఇప్పుడు వాడికి నానున్నా ఉపయోగం లేదు. అప్పుడే ఆ తల్లి మాటలు ఆయన జీవితాన్ని మార్చేస్తాయి. తల్లన్న మాటలకు భీమయ్య కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటూ బయటకు వెళ్ళిపోయాడు. ఆ రాత్రి ఆ ఊర్లోని ఉన్న ఊరి పెద్ద రాఘవయ్య దగ్గరకు వెళ్ళి,
నన్ను నేను మార్చుకోవాలి అనుంది. ఎలాగైనా బ్రతకాలి. ఏదైనా పనుంటే నేర్పించండి అయ్యా దయచేసి. ఏమిటి భీమయ్యా, ఎంత మార్పు నీలో, నమ్మలేకపోతున్నాను. ఇప్పుడే నాకు జీవితం అంటే ఏంటో తెలిసింది. జీవితంలో తాగి తాగి ఇలా రాక్షసుల్లా మారి కుటుంబాన్ని బాధ పెడుతున్నానని నాకిప్పుడే తెలిసింది. ఇప్పటి నుండి నా కుటుంబం కోసం నేను బ్రతకాలి. నాకేదైనా దారి చూపించండి. భీమయ్య, మనిషి బ్రతకడమే గొప్ప విషయం కాదు. ఎవరి కోసం బతుకుతున్నాం, ఎందుకు బతుకుతున్నామో తెలిసినప్పుడే జీవితానికి అర్థం వస్తుంది. రేపటి నుండి నాతో కలిసి పొలం పనికిరా. సరే అయ్యా, రేపటి నుండే వస్తాను. అవునన్నట్టు అడగడం మర్చిపోయాను, నీకు పొలం ఉండాలి కదా, ఉందా ఇప్పుడు? ఉందయ్యా, కానీ తాకట్లో ఉంది. మీ దగ్గర పనిచేసి ఎలా అయినా తాకట్టులో ఉన్నదాన్ని విడిపించుకోవాలి. మంచి ఆలోచన భీమయ్యా.
నేను ఏ పని చేయగలను? నాకేం అర్థం కావట్లేదయ్యా. నాకే పని రాదయ్యా. ఏ పని మొదలు పెట్టకుండా ఎవరికి ముందుగా ఆ పని రాదు. మెల్లమెల్లగా పనికి అలవాటవ్వాలి. అలాగే మనలో తపన ఉంటే ఆ పని ఖచ్చితంగా వచ్చి తీరుతుంది.
అలా రాఘవయ్య గారి దారిలో భీమయ్య జీవితానికి మలుపొచ్చింది. పొలాల్లో విత్తనాలు చల్లుతున్నాడు. భూమిని దున్నడం నేర్చుకున్నాడు. మొదటి తనకి రాకపోయినా కష్టపడి పనిచేసి మూడో నెలకి తన దేహాన్ని కఠినం చేసుకున్నాడు. బతుకులో తొలి సంతృప్తి భీమయ్యకు అప్పుడే వచ్చింది. సంపాదన కాదు, పనిచేస్తున్నానన్న భావనతో ముందుకు నడుస్తున్నాడు భీమయ్య.
శభాష్ భీమయ్య, ఇలా చేస్తూ ఉంటే నీలో నిజమైన మార్పు వస్తుంది. చేస్తున్న పనిలో గౌరవంగా ఉంటే గుర్తించిన చోటే జీవితం వెలుగుతుంది. అవునయ్యా, మీరు చెప్పింది నిజమే.
ఆ తర్వాత భీమయ్య తాకట్టులో ఉన్న పొలాన్ని విడిపించుకున్నాడు. ఇంకా సొంతంగా 1 ఎకరం పొలం అద్దెకు తీసుకున్నాడు. అలా ఒకరోజు భీమయ్య,
అమ్మా, నీకొక చీర తీసుకొచ్చాను. లక్ష్మి, నీకు కూడా కొత్త చీర కొన్నాను. ఈ నెల మొత్తం పనిచేయగా వచ్చిన డబ్బులు, ఈ డబ్బులతో కొన్ని అప్పులు తీర్చండి. లక్ష్మి, నువ్వింక కూలి పనికి వెళ్ళకు. నేను తాకట్లో ఉన్న పొలాన్ని విడిపించాను. ఇంకా ఇద్దరం కలిసి అక్కడే పని చేసుకుందాం. అంత మంచిగా జరిగితే డబ్బులు సంపాదించి మనం ఒక ఇల్లు కూడా కట్టుకుందాం.
బాబు భీమా, నేను చూస్తున్నది నిజమేనా? నువ్వేనా ఇలా మారిపోయావు? నాకు చాలా సంతోషంగా ఉందిరా భీమా.
నువ్వు నాతో ఆ రోజు అలా మాట్లాడి ఉండకపోయుంటే నేను ఈ రోజు ఇలా ఉండేవాణ్ణి కాదమ్మా. నేను మారటానికి కారణం మీ మాటలే.
ఒక తల్లిగా నాకింతకు మించి ఇంకేం కావాలి చెప్పు. వీడే నా కొడుకు భీమా అనే గర్వంగా చెప్పుకుంటాను. చెరువు వద్ద భీమయ్య, గ్రామ పెద్ద రాఘవయ్య మరియు ఇతర రైతులు ఇలా మాట్లాడుకుంటూ ఉన్నారు.
భీమయ్య, నీ పంటకు నీళ్లు విడుదల కావాలంటే ముందు మా వంతు పూర్తి కావాలి. నీకంటే మేమే ముందుగా సాగు మొదలుపెట్టాం. సరే, అయినా రంగయ్య, నేను విత్తనాలు వేసేశాను. ఒకసారి నీళ్ళు ఆగిపోతే మొత్తం పంట నశించిపోతుంది. తప్పు మొత్తం నీది. నీరు ఎవరికి ముందుగా వస్తుంది? మనకి నీరు అందుతుందా లేదా అని ముందే ఆలోచించి విత్తనాలు వెయ్యాలా వద్దా? ఇది మీరు నిర్ణయించుకోవాలి. ఏదేమైనా మొదట నేనే నీళ్లు వాడుకుంటాను.
అలా జలాన్ని అడ్డుకొని భీమయ్యకు ద్రోహం చేశారు కొంతమంది. కాని ఆయన నిరాశపడలేదు. చెరువు నీటి మార్గాన్ని పక్కవైపు మళ్లించే చిన్న గుంత తవ్వాడు. 4 రోజుల పాటు నిద్రలేకుండా కూలి పనితో తన పొలం పక్కగా తవ్వాడు. పంట మట్టిలో దాచినట్టే కాపాడాడు. తర్వాత తన పొలాన్ని చూశాడు. పచ్చటి తోటలా ఉంది. మొక్కజొన్నలు, జొన్నలు, తగినంత కూరగాయలతో పొలం నిండిపోయింది. భీమయ్య తన మనసులో ఇలా అనుకున్నాడు.
ఈ పొలం చూస్తుంటే నా తల్లి మొహం గుర్తొస్తుంది. ఆమె ఆశీర్వాదం లేకపోతే పడ్డ కష్టం అంతా వృధా అయ్యేది.
ఆ సంవత్సరం భీమయ్య పెద్ద పంట తీసుకున్నాడు. కాని ఊరిలో కొందరు అసూయపడిపోయారు. ముఖ్యంగా రంగయ్య. రాత్రి సమయంలో రాఘవయ్య,
భీమయ్య అసలైన రైతన్న అన్న పేరు ఊరంతా పాడుతుంది. వాడు ఎదగటమే కాదు, ప్రజలు కూడా అతని వైపే చూస్తున్నారు. అవును, సర్పంచ్ పదవికి పోటీ చేస్తాడంట. మన రాజకీయమే మొత్తం పోతుంది. అతని పంట నాశనం చేస్తేనే మన లక్ష్యం నెరవేరుతుంది. రాత్రి ఎవరూ లేని సమయంలో తోటకు నిప్పు పెట్టేయాలి.
అనుకున్నట్టుగానే రంగయ్య, సీనయ్య భీమయ్య పొలానికి నిప్పు పెట్టారు. భీమయ్య పొలాన్ని గమనించిన వృద్ధుడు ధర్మయ్య భీమయ్యతో,
భీమయ్య, నీ తోటపై మోసపు కన్నుబడింది. నిన్న రాత్రి నేనేదో గజిబిజిగా చూశాను. వెళ్ళి చూస్తే వాళ్ళు పొలం మధ్యలో నిప్పేసి పారిపోయారు. ఏం చెప్తున్నా తాతయ్య, నా జీవనాధారమే అది. ఇంతకీ ఎవరు చేశారో మీకు తెలిసిందా? నీకు తల వంచే వాళ్లే చేసిన పనిది. కానీ ఓ విషయం మర్చిపోకు, నువ్వు తిరిగి శ్రమిస్తే పోయిందాన్ని రెండింతలు తెచ్చుకోగలవు. పంట నశించొచ్చు గాని పట్టు నశించకూడదు.
కొన్ని రోజుల్లోనే భీమయ్య మళ్లీ మంచి స్థాయికి వెళ్ళాడు. ఒకరోజు
భీమయ్య గారు, మీరు నమ్మిన మార్గమే ఈ ఊరికి మార్గదర్శనమైంది. మేమంతా మీకు సహకరిస్తాం. నేను చేసింది తప్పు, మమ్మల్ని క్షమించు. పరిచయంతో కాదు, పనితో గుర్తింపు వస్తుంది రంగయ్య. నాకు మీరు చేసిన అన్యాయం అర్థమైంది. కానీ నన్ను దేవుడు చూశాడు. మీ మీద కోపం లేదు, ఎందుకంటే మీ కుట్ర వల్లే నాకు అందరి ప్రేమ లభించింది.
భీమయ్య కొడుకు రాముతో,
రాము, ఈ రోజు నీ కళ్ళలో ప్రశ్నలు కనిపిస్తున్నాయి. మా నాన్న ఎందుకు ఇంతగా కష్టపడుతున్నాడు అనిపిస్తుంది కదా నీకు? నిజమే నాన్న, కొందరు అడ్డదారుల్లో గొప్పవాళ్ళవుతున్నారు. మీరు మాత్రం జీవితం మొత్తం కష్టంతోనే గడిపారు. కష్టం అనేది మనతో ముడిపడి ఉండే మార్గం. కష్టంతో వచ్చింది మనతో నిలుస్తుంది. మోసం చేసి సాధించింది నీడలాంటిది, మనతో నిత్యం ఉండదు. మీ జీవితం చూడడం వల్లే నేను కూడా మారానాన్న. మీరు చూపించిన మార్గంలోనే నడవాలి నేను కూడా.
10 సంవత్సరాల తర్వాత గ్రామంలో పండుగ. రాము పెద్ద రైతుగా, నాయకుడిగా నిలబడ్డాడు. గౌరవ వేదికపై మాట్లాడుతున్న రాము,
మా నాన్న భీమయ్య చూపిన మార్గమే నాకు మార్గదర్శనం. ఆయన జీవితం ఒక పాఠశాల. ఓ సేద్య కార్మికుడు ఎంత త్యాగంతో ప్రజలకు ఉపయోగపడగలడో ఆయన ద్వారా నేర్చుకున్నాను. ఈ మట్టిపైనే పడి మట్టి తిన్నవాడిగా మట్టిలో ఉన్నవారికి సేవ చేయటమే నా ధ్యేయం.
గ్రామస్తులు చప్పట్లు గట్టిగా కొట్టారు. ఈ కథలోని నీతేంటంటే, ఈ కథలో భీమయ్య తన జీవితాన్ని శ్రమతో మలుచుకున్నాడు. అతని మీద కుట్ర చేసిన వారు కొంతకాలంలోనే విజయవంతులైనట్టు కనిపించినా ప్రజల గుండెల్లో స్థానం సంపాదించింది మాత్రం భీమయ్య కష్టమే. మనం కూడా ఎలాంటి పరిస్థితుల్లోనైనా నిజాయితీని, కష్టాన్ని వదలకూడదు. అదే మన జీవిత విజయానికి మూలాధారం.
అనగనగా ఒక ఊరిలో శివయ్య అనే మేకల కాపరి ఉండేవాడు. అతను చాలా తెలివైనవాడు. సమయం సందర్భాన్ని బట్టి నడుచుకునే వ్యక్తిత్వం కలవాడు. శివయ్యకు తండ్రి రాములు, తల్లి సీతమ్మ ఉండేవారు. ఒకరోజు శివయ్య స్నేహితుడు చిన్నయ్య శివయ్యతో ఇలా అంటున్నాడు.
ఏంటి శివయ్య, మేకలు కాయడానికి వెళ్తున్నావా? అవునరా, వస్తావా ఏంటి నాతో? ఇన్ని మేకలు కాస్తున్నావు, నీకు భయంగా లేదా? భయమా? మేకలు కాయడానికి భయం ఎందుకు? అడవిలో నక్కలు తిరుగుతున్నాయంట, జాగ్రత్తగా ఉండాలి సుమి. అవునా, ఎవరు చెప్పారు? ఎవరైనా నక్కల వల్ల నష్టపోయారా? ఊర్లో ప్రజలు అనుకుంటుంటే విన్నాను. అయినా నాకేం భయం లేదురా, మేకల్ని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు. నీ వయసుకి తగ్గట్టు చాలా తెలివిగా ఉన్నావురా. మేమంతా మేకలు కాస్తూ 10 ఏళ్ళవుతుంది, కానీ నీలా జాగ్రత్తగా మేకల్ని కాపాడడం నేర్చుకోలేకపోయాం. అయ్యో రామయ్య, మన పని మన చేతిలోనే ఉంటుంది. ఒక చిన్న తప్పుతో ఒక మేకపోతే అది నా బాధ్యత అవుతుంది కదా. అందుకే నేను జాగ్రత్తగా ఉంటాను. ఏ పని చేసినా మన చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి చేస్తున్న పని చాలా తెలివిగా ఆలోచించి చెయ్యాలి.
ఒకరోజు ఒక పెద్ద నక్క కొండవైపు వచ్చింది. దాన్ని చూసిన శివయ్య ఆలోచించటం ప్రారంభించాడు, ఏం చేద్దామని. కాని మిగతా కాపరులెవరూ గమనించలేదు. నక్క తన మనసులో,
ఈ శివయ్య చాలా తెలివైనవాడు. ఈ ఊర్లో ఉన్న కాపరుల మేకల్ని చంపి తిన్నాను, కానీ ఈ శివయ్య మేకను తిననే లేదు. నేను ఈసారి శివయ్య కాస్తున్న గుంపులో ఒక మేకను ఎలా అయినా లాక్కుంటాను.
శివయ్య తన మనసులో,
ఏదో శబ్దం వస్తుంది, ఇది నక్క వాసనలా ఉంది. వెంటనే మేకల్ని కట్టేసి చిన్న బాణసంచ పేలిస్తే ఆ నక్క ఇక్కడి నుంచి ఎలా వెళ్ళదో నేను చూస్తాను.
శివయ్య తాను తెచ్చిన సంచి నుండి ఒక చిన్న బాణాసంచ తీసి వెలిగించాడు.
ఒరే, ఇవేం శబ్దాలు? నేను చచ్చేలోపు ఇక్కడి నుండి వెంటనే పోవాలి.
అక్కడున్న కాపరులు ఆ నక్క పారిపోవడాన్ని చూసి,
శివయ్య, నువ్వు బాణసంచ తీసుకుని నక్కను హడలెత్తిచ్చావు. చాలా తెలివిగా ఆలోచించావు. ఇలాంటి ఆలోచన మాకెందుకు తట్టలేదు? నక్క ఎప్పుడైతే మన ఊరి పరిసరాల్లోకి వచ్చిందని నాకు తెలిసిందో అప్పుడే నేను తీసుకెళ్తున్న సంచిలో బాణాసంచ పెట్టుకుని బయలుదేరాను. నక్క మేకపిల్లని తినటానికి వచ్చిన సమయంలో ఈ బాణాసంచ వల్ల ఉపయోగం ఉంటుందని ముందే ఆలోచించాను.
గ్రామ పెద్ద రచ్చబండ దగ్గర,
శివయ్య, నువ్వు ఈ వయసులోనే మేకల్ని కాపాడడంలో చూపిన తెలివి ఊరంతా నేర్చుకోవాలి. మొత్తానికి నీ దగ్గర మేమందరం నేర్చుకోవాలి. తాతయ్య, నేనెంతో నేర్చుకోలేదు, కానీ ఒక సంగతి మాత్రం నమ్ముతున్నాను. మన పని మనం ప్రేమగా జాగ్రత్తగా చేస్తే దేవుడు కూడా మనపై దయ చూపిస్తాడు. శభాష్రా శివయ్య, ఇక నుండి ఊళ్ళో ఏ సమస్య వచ్చినా నువ్వు సలహా ఇవ్వటానికి సహాయం చేయాలి, సరేనా? నాకు తోచినంత చేస్తాను తాతయ్య, మన ఊరి కోసం.
ఇక మరుసటి రోజు ఉదయం
బాబు శివయ్య, నిన్న నువ్వు నక్కనెట్టా పారద్రోలేవో చూశాం. నీ తెలివి చూసి మేమంతా ఆశ్చర్యపోయాం. కాని మేకలు ఎక్కువ అవుతున్నాయి. ఒక్కరికి ఇన్ని చూసుకోవడం కష్టం అవుతుంది. కాని నువ్వెట్టా చూసుకోగలుగుతున్నావు? అవును తాతయ్య, కానీ నేను ప్రతి మేకను పేరు పెట్టేసుకున్నాను. అవి పిలిస్తే వెంటొస్తాయి. వాటిని నేను స్నేహితుల్లా చూస్తాను. అదే నేను మేకల్ని బాగా కాసే పద్ధతి. చాలా మంచిది బాబు. అయితే ఓ పని చేద్దాం. మన పక్కూరికి వచ్చే ఆదివారం జంతువుల తెలివితేటల పోటీలున్నాయంట. నువ్వు కూడా మేకలతో పోటీకెళ్ళు. పోటీనా? నాకు తెలియదు ఎక్కడ జరుగుతుందో. కొంచెం నన్ను కూడా తీసుకెళ్తావా తాతయ్య అక్కడికి? తప్పకుండా మనవడా, నీకో మంచి అవకాశం ఇది. నీ తెలివిని బయట ప్రపంచానికి చూపించు.
ఇక ఆదివారం పోటీ దినం రోజు వచ్చింది. శివయ్య 5 మేకలతో ఊరిని దాటి పోటీ ప్రాంతానికి చేరాడు. అక్కడ పెద్ద పెద్ద పల్లెల నుండి వచ్చిన కాపర్లున్నారు. వాళ్ళు పందెలు, మేకలు, కోడెలతో వచ్చారు. పోటీ నిర్వాహకుడు ఇలా అంటున్నాడు.
పోటీలో ఎవరి మేకలు ఎంత చాకచక్యంగా భయంకరమైన పరిస్థితుల్లో ఎలా స్పందిస్తాయో పరీక్షిస్తాం.
శివయ్య తన మేకలతో మాట్లాడుతూ,
పదండి చందమామ, బుడ్డిదేవి, నలుపుగీత, పుట్టిగాడు, ముద్దుల తమ్ముడు, మనం ఊరి గౌరవం నిలబెట్టాలి, సరేనా?
పరీక్షలు మొదలయ్యాయి.
మొదటి పరీక్ష, మేకలు మంటలున్న దగ్గర నుంచి నమ్మకంగా నడవాలి.
వెంకన్నపేట నుండి వచ్చిన కాపరి మేకలు భయంతో పారిపోయాయి. కాని
బుడ్డిదేవి, నువ్వు నన్ను నమ్ముతావు కదా? నా చుట్టూ వచ్చినడు.
శివయ్య వాటిని గట్టిగా పిలిచాడు పేర్లతో. ఆ మేకలు చుట్టూ తిరిగి నిప్పుకి ముందు నడిచాయి. పోటీ నిర్వాహకుడు, ప్రేక్షకులు.
హరిరే, ఇవేంటి ఇంత బుద్ధిగా తెలివిగా ఉన్నాయి? మొదటి పరీక్షలో చిన్నయ్య నెగ్గాడు. ఇక రెండో పరీక్ష, మేకల ముందు నక్క వేషంలో ఉన్న మనిషిని ఉంచి వాటి స్పందన పరీక్షించాలి.
శివయ్య మేకలతో,
చూడండి, నేను కాస్తున్న మేకలు, మీరు భయపడకూడదు, ధైర్యంగా ముందుకెళ్ళండి.
శివయ్య మాటలు విన్న మేకలు వెనక్కి వెళ్లకుండా చిన్నయ్య వైపు నడిచాయి.
ఇవే నిజమైన తెలివైన మేకలు. ఇవి మామూలు జంతువులు కావు, చాలా ముందు చూపున్నాయి.
పోటీ ఫలితాలు పోటీ నిర్వాహకుడు చెబుతూ,
శివయ్య మొదటి బహుమతి గెలిచాడు. పెద్ద వెండి కప్పు, 10,000 రూపాయల నగదు బహుమతి వచ్చాయి.
శివయ్య గెలుపు తెలిసి ఆ ఊరంతా సంబరాల్లో మునిగిపోతుంది. తరువాత ఊరి పెద్దలు శివయ్యను ఆశీర్వదిస్తూ ఊరి పిల్లలకు పాఠాలు చెప్పమన్నారు. శివయ్య పిల్లలకు తన రోజువారీ పనులు మరియు జంతువుల బుద్ధి, ప్రేమ, జాగ్రత్తల గురించి చెబుతూ ఉండేవాడు.
ఇవాళ మన ఊర్లో పిల్లలు చిన్నయ్యను గౌరవంగా గురువుగానే చూస్తున్నారు. ఇది మన ఊరికి గర్వకారణం. చిన్నయ్య కేవలం మేకల కాపరి మాత్రమే కాదు, ఒక మార్గదర్శి కూడా అయ్యాడు. అతని తెలివి, నమ్మకం, జాగ్రత్త ఇవన్నీ కలిపి మానవ జీవితానికి కూడా ఎంతో అవసరమైన పాఠాలు.
శివయ్య కాపరి పని చేస్తూనే ఊర్లో చిన్నపిల్లలకు సాయంగా ఉండేవాడు. మేకల్ని ఎలా శిక్షించాలో, జంతువుల ప్రవర్తన ఎలా అర్థం చేసుకోవాలో పాఠాలు చెప్పేవాడు. దీనిని చూసిన గ్రామ ప్రజలు ఆశ్చర్యపోయారు.
బాబు శివయ్య, నీ తెలివి ఈ గ్రామానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. నువ్వు చదువుకుంటే ఇంకా ఎక్కువ మందికి ఉపయోగపడగలవు. నాకు చదవంటే ఆసక్తి ఉంది తాతయ్య, కానీ మా తల్లేం చెప్తుందంటే కాపరి పని వదిలేస్తే మాకు తినటానికి కూడా కష్టంగా ఉంటుంది అని. నువ్వు మన ఊరి పిల్లల భవిష్యత్తు. నీకు మన పాఠశాల సదుపాయాలన్నీ ఉచితంగా ఇస్తాం. నువ్వు మాత్రం చదువు కొనసాగించు.
శివయ్య విద్యార్థిగా మారడానికని ఒప్పుకున్నాడు. శివయ్య మేకల పని ఉదయం, సాయంత్రం చేస్తూ మధ్యాహ్నం బడికి వెళ్లేవాడు. పుస్తకాలు పాతవే అయినా ఆశలు కొత్తగా ఉండేవి శివయ్యకు.
శివయ్య, నువ్వు చెప్తున్న సమాధానాలు విని ఆశ్చర్యపడిపోతున్నాను. నువ్వు పరిశీలన బాగా చేస్తావు. ఈ లక్షణం మంచి అధికారుల్లోనూ విజేతల్లోనే ఉంటుంది. మేకలు, జంతువులు, ప్రకృతి ఇవన్నీ నాకు ఉపాధ్యాయులే. వాటితో జీవించటం వల్లే నాకు మంచిగా ఆలోచించటం వచ్చిందనుకుంటా.
10 ఏళ్ల తర్వాత ఊరి చివర ఉన్న పాత గుడిసె. అక్కడున్న చిన్న గదిలో యువకుడొకడు పరీక్షల చదువుతో నిమగ్నమయ్యాడు. అతనే శివయ్య. ఇక ఊరికి తిరిగి వచ్చిన శివయ్య అధికార వేషధారణలో,
ఇంతకీ మన శివయ్య ఏమయ్యాడో తెలుసా? ఆయనిప్పుడు ప్రభుత్వాధికారి. మన సమస్యలు తీరిపోతాయి. మనం ఇంకా ధైర్యంగా ఉండొచ్చు. నేను మేకల కాపరిగా జీవితాన్ని ప్రారంభించాను. కానీ నా లోపల ఉన్న ఆశ, బాధ్యత, పట్టుదల నాకు మార్గం చూపాయి. ఇప్పుడు మీ సేవకు సిద్ధంగా ఉన్నాను. ప్రతి పని బాధ్యతగా చేస్తే మనకు ఎంత చిన్న వయసైనా పెద్ద విజయం సాధించవచ్చు. తక్కువ వయసులోనైనా బాధ్యతతో తెలివిగా వ్యవహరిస్తే మనం కూడా మార్పుకి ప్రతీకలవుతాం. జంతువులకి ప్రేమ చూపించగలిగిన వాడు మానవులకి ఆశ చూపగలడు.
ఇక శివయ్య తన సొంత ఊర్లోనే మార్పు కోసం పనిచేయడం మొదలు పెడతాడు. పేద పిల్లలకు ఉచిత విద్య, వ్యవసాయానికి సాంకేతికత, పశువులకు వైద్యం అన్నింటిపై దృష్టి పెట్టాడు. అతనిని తెలివైన కాపరి, ప్రజల అధికారి అని అందరూ పిలవడం ప్రారంభిస్తారు. ఈ కథలోని నీతేంటంటే, చిన్న అవకాశాలను పట్టుకొని శ్రమతో పాటు చిత్తశుద్ధి కలిగి ఉండేవారు పెద్ద మార్పులకు మూలస్తంభాలవుతారు. ప్రతి పని ప్రేమతో చేస్తే మనం ఎవరైనా కావచ్చు. మేకలు కాపాడిన శివయ్య గ్రామాన్ని కాపాడే అధికారయ్యాడు. చూశారుగా?